నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ప్రభుత్వ విప్ యనమల దివ్యపై నమ్మకం. ఏళ్ల తరబడి మూలుగుతున్న సమస్య ఆమె చెవిన వేస్తే ఇట్టే పరిష్కారం అవుతుందన్న బలమైన నమ్మకం. అందుకే జోరున కురుస్తున్న జడివానలో తడిసి ముద్దైన జననేత్రి యనమల దివ్య ప్రజా దర్బారుకు తరలివచ్చారు కోటనందూరు మండలం కేఈ చిన్నయ్యపాలెం ప్రజలు. ఇవాళ మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు ఆధ్వర్యంలో market committee chairman Ankamreddy Ramesh అధ్యక్షతన కేఈ చిన్నయ్యపాలెంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజా దర్బార్కు హాజరయ్యారు. జోరు వానలో సైతం ప్రజా దర్బార్కు విశేష స్పందన లభించింది. ప్రజల సమస్యలను ఓపిగ్గా అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే సంబంధిత అర్జీలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. సీనియర్ నాయకులతో పాటు మండల నాయకులు పెద్దకోట భాస్కర్, గొర్లి అచ్చినాయుడు, దంతులూరి చిరంజీవిరాజు, వెలగా వెంకటకృష్ణారావు, పెనుమచ్చు నాగేశ్వరరావు, పోతల సూరిబాబు, ఎర్రా చిరసత్యనారాయణ, షేక్ జానీ, అంకారెడ్డి బుల్లిబాబు, రుత్తల సత్యసీతయ్య, చిటికల సత్యనారాయణ, బోడపాటి సత్యనారాయణ, బయలపూడి శ్రీరామ్మూర్తి, కొండయ్య, బాపిరాజు, గాది రాము తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే యనమల దివ్య గారి అధ్యక్షతన కేఈ చిన్నయ్యపాలెం గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి జోరున వర్షం కురిసిన ప్రజలు తెలుగుదేశం పార్టీ మీద మక్కువతో, యనమల దివ్య గారి మీద ఆప్యాయతతో, చంద్రబాబు నాయుడు మీద చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో ఎక్కడికి కదలకుండా ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినందుకు గ్రామ ప్రజలందరికీ, తెలుగుదేశం కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గ్రామం మన తుని నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి యనమల దివ్య గారు కుండపోత వర్షం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కోటనందూరు మండలంలో ఏర్పాటు చేసినటువంటి ప్రజాదర్బార్ కార్యక్రమానికి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మా గ్రామం ఇచ్చేసి, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి మహిళలు కానీ, అదేవిధంగా రైతులు, వీళ్ళందరూ ప్రజల దగ్గర అందరి దగ్గర ఇద్దరు వర్షంలోనూ కూడా వారి వినతి పత్రాలు అందజేసుకుని మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఏ సెక్షన్ సంబంధించినటువంటిది వారికి ఈ పిటిషన్ అందజేసి సత్వరమే ఈ పిటిషన్ అన్ని కూడా పరిష్కారం చేయవలసిందిగా ఒక వారం రోజులు టైం ఇచ్చారు డిపార్ట్మెంట్ కి. ఈ వారంలో ఈ పిటిషన్ అన్ని కూడా సత్వర పరిష్కారం చేయమన్నారు. లేని పక్షంలో మళ్ళీ మీటింగ్ లో మన కోటనందూరులో కానీ పక్క గ్రామం ఎక్కడికైనా ఇచ్చేసినప్పుడు మళ్ళీ అధికారుల దగ్గరికి మమ్మల్ని ఈ ఆర్జీలు ఇచ్చినటువంటి ప్రజలందరినీ కూడా వచ్చి మళ్ళీ ఒకసారి ఈ అధికారులు కానీ పనులు పూర్తి చేయకపోతే మళ్ళీ వచ్చి మరి తెలియజేయమని చెప్పేసి మాకు హామీ ఇచ్చేలేరండి మన మేడం గారు.